హాయ్ గాయ్స్, మా ఊరి దగ్గర గాలేరు నగరి కాలువ ఉంది. ఆ కాలువ చూడడానికి పోతున్నాము.
రోడ్డు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బందిగా ఉండదో చూడండి.
రోడ్డు చాలా బురదగా గుంతలు మిట్టలు పడి ఉన్నది. పోతూ ఉన్నాము ఎలాగోలాగా. మా ఊరోళ్ళు ఇద్దరు అప్పుడే పోయి తిరుక్కొని వస్తున్నారు వెనక్కి. ఎలా ఉన్నది మొహం అని అడిగితే నీళ్ళేం పెద్దగా రావట్లేదు అని చెప్పినారు ఇప్పుడు దాకా. ఇంకా కొద్దిసేపు మాట్లాడి ఆ మామ వాళ్ళు రోడ్డు బాగుండదు అన్నారు. అందుకు బండి వేసుకొని వచ్చామని ఇంటికి పోయినాను. ఇంటికి పోయి బండి తీసుకొని బయలుదేరినాను ఇంటికాడ నుంచి. ఇంకా చిన్న వాన పడుతుంది, అప్పుడు ఇంకొంచెం ఆగేసి వాన. కొంచెం ఫాస్ట్గా పోతున్నాను, ఎందుకంటే చాలా దూరం ఉన్నది రోడ్డు. ఫాస్ట్గా వెళ్ళిపోయి దగ్గరికి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు ముందల. బండి అక్కడే పెట్టేసి ఇంకా చిన్నగా నడుచుకుంటూ పోయినాము కాలువ కాడికి. ఆ ముందర కనిపించేది కాలువ. ఇది కాలువ కట్ట, ఇది కట్ట ఇది. తర్వాత ముందు ఇంకొక దావ ఉంది. వానలో కూడా తోటకాడికి పోయేదానికి ఒక ఆయన బండి వేసుకొని వచ్చాడు. ఇంకా ఆయనతో ఒక నిమిషం సేపు మాట్లాడి తర్వాత చిన్నగా కాలువ చూసి ఇక్కడ మట్టి పోసినారు ఎక్కువ, గడ్డ మాదిరి.
ఇంకా నీళ్లు దాటుకోలేదు సరిగ్గా గైస్. ఇప్పుడు నేను పైకి పోయి ఒకసారి వ్యూ చూపిస్తా చూడండి. చూడండి గైస్, వాళ్ళు ఆ వాళ్ళు ఉన్నారు, మీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చూపిస్తా చూడండి వ్యూ. ఇంకా అలా అలా వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ పుట్టగొడుగులు ఏడన్నా దొరుకుతాయి అనుకుంటే ఎక్కడ ఎత్తినా ఒక్క పుట్టబొడుగు కూడా దొరకడం లేదు. చిన్నగా ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇక్కడ రోడ్డు దగ్గర మా ఊరు పెద్ద మనుషులు అది తొట్టి కట్టించారు ఒకటి. ఆ తొట్టిని చూపిస్తా చూడండి గాయస్ ఒకసారి, పక్షుల కోసం.
ఊరు దగ్గర ఉండే అదే గేదెల కోసం, గొర్రెల కోసం, అవి మేకపోతులు దాంట్ల కోసం, ఏదో చిన్న చిన్న పక్షుల కోసం కూడా ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ చిన్న బార్డర్ వేసి నీళ్ళు కూడా పెట్టి.